ఇన్ని పన్నెండు ఆర్గాన్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి functionalities will be monitored by someone.
Okay,
వీళ్ళందరికీ ఒక మాస్టర్ ఉండాలిగా, ఒక మాస్టర్ ఉండాలిగా.
మాస్టర్ ఉండాలిగా, ప్రిన్సిపాల్ ఉండాలిగా.
ఈ మాస్టర్ ఏం చేస్తూ ఉంటాడంటే, నువ్వు ఈరోజు నీ ఉద్యోగానికి వెళ్ళని చెప్పి ఎవరి వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాలు అసైన్ చేస్తారు. ఈ వెళ్ళిన దగ్గర ఈ ఉద్యోగస్తుడు ఎవడైతే ఉంటాడో, అంటే ఈ లివర్ ఉందనుకోండి, దానికి రిపేరింగ్ వర్క్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే బయట తినేదంతా వెళ్ళిపోయేటప్పటికి దానికి ఎక్కువ పని అయిపోతూ ఉంటుంది.
అవును
సో ఇంత పని నేను చేయలేకపోతున్నానని అది ఒకవేళ మానేసి కూర్చుంది అనుకోండి, భీష్మించింది అనుకోండి, what is your status?
అవును, అంతేగా, ఆగుతుంది అక్కడ.
Think logically. లోపల ఒక వర్క్ జరుగుతున్నప్పుడు it is like, అంటే తెలియకుండా నీకు ఇన్వాలంటరీ వర్క్ మనకు ఊహ కూడా అందకుండా ఉండే అంత కోఆర్డినేషన్ జరుగుతోంది.
అంతేగా, అవునండి,
ఆ కోఆర్డినేషన్ దేని వల్ల జరుగుతోంది అన్న దాని మీద మనం ధ్యాస పెట్టగలిగితే శరీర ధర్మం అనేది ఒకటి ఉంటుంది.
అవును
ధర్మంలో చూడడం అనేది అలవాటు అవుతుంది.
అవును. అంటే మామూలుగా చెప్పాలి అంటే మనం ఎప్పుడైనా ఎవరన్నా కాస్త పెన్ ఇవ్వండి అంటే ఇస్తారు వాళ్ళు. బ్యాంక్ వెళ్ళినప్పుడు పెన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి thanks చెప్తాం.
చెప్పాలి కదండి,
పెన్ ఇచ్చినప్పుడే thanks చెప్పినప్పుడు మనల్ని ఇంతలా నిలబడుతున్న ప్రాణశక్తికి, ఇంతలా నిలబడుతున్న సహస్రారానికి, ఇంతలా నిలబడుతున్న హృదయస్థానానికి, అనాహత చక్రానికి, ఇంతలా నిలబడుతున్న ఎడనండి పింగళనండి సుషుమనండి నాడులకి, ఆ లోపల ఉన్న అత్యంత ఏవైతే ఒకదానికొకటి మన ప్రమేయం లేకుండా, పైగా వాటిని ఎప్పుడూ మనం పట్టించుకోము, దానికి మళ్ళీ సర్వీసింగ్ ఇవ్వము, ఓవర్హాలింగ్, పైగా దాన్ని పట్టించుకోము, దాన్ని కనీసం శ్రద్ధతోటి భక్తితోటి మనం ఒక చిన్న కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారము దండము కూడా పెట్టాం.
ఏమీ లేదు.
ఏమి చేయకపోయినా మనల్ని కాపాడుతోంది అంటే వాటిని గుర్తించమని చెప్పడమే బహుశా మన యాన్షియంట్ ఋషిస్ చేసిన పని.
ఎగ్జాక్ట్లీ.